This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో ఒక గొప్ప స్కీమ్ వచ్చింది. 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు మీరు ఒక్కసారి అది అమౌంట్ పే చేయొచ్చు. 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు అమౌంట్ పే చేయడం వల్ల మీ పాలసీ ఎలా బ్రేక్ కాకుండా ఉంటుంది, సీనియారిటీ ఎలా వస్తుంది, 1 to 5 years payment mode ఏ విధంగా ఉంది స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో అనేది మనం Star Health Insurance senior sales manager Anil Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సో ముఖ్యంగా మనం హెల్త్ ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవటమే కాదు, దాన్ని మనం రెగ్యులర్గా రెన్యువల్ చేసుకోవటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఈరోజు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేపిస్తాం, ఎంత ఫీజు కట్టి జాయిన్ చేసినా అండ్ రెగ్యులర్గా స్కూల్కి పంపించకపోతే, వాళ్ళని మానిటర్ చేయకపోతే ఎంత పెద్ద స్కూల్లో చదివించినా నాలెడ్జ్ అనేది క్రియేట్. అలానే హెల్త్ ఇన్సూరెన్స్లో కూడా మనం రెగ్యులర్గా రెన్యువల్ ఇన్ టైంలో పే చేసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కసారి రెన్యువల్ మీరు 1 year, 2 years, 3 years, 5 years, 10 years pay చేసిన, కంటిన్యూ పే చేసుకుంటూ వెళ్ళిపోయినా అన్ఫార్చునేట్గా మీరు ఒక 1 ఇయర్ మిస్ అయిపోయారు, డ్యూ టైంలో పే చేయటం మిస్ అయ్యారు అంటే మాత్రం ఈ సీనియారిటీ అంతా మిస్ అయిపోతుంది, పాలసీ వచ్చేసి జీరో స్టేజ్కి వచ్చేస్తుంది. ఆ టైంలో మనకు అనుకోని సంఘటనలు ఏమైనా జరిగినాయి అంటే ఎవరు హెల్ప్ చేయలేరు. ఏదైతే గ్రేస్ పీరియడ్ ఉంటుందో, కంపెనీ అనేది గ్రేస్ పీరియడ్ అనేది ప్రొడక్ట్ టు ప్రొడక్ట్ బేస్ చేసుకొని 30 డేస్ నుంచి 120 డేస్ వరకు గ్రేస్ పీరియడ్ అనేది ఉంటుంది. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బట్ ఆ గ్రేస్ పీరియడ్లో ఏదైతే ఉందో ఆ టైంలో మీకు ఎటువంటి సంఘటన జరిగి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే కవరేజ్ అనేది ఉండదు. ఓన్లీ అది ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే మీ సీనియారిటీ కౌంటింగ్ కోసమే అది ఉపయోగపడుతుంది. మీకు రావాల్సిన బోనస్లు మాత్రమే అవి యాడ్ అవుతుంది, అంతే తప్ప ఆ గ్రేస్ పీరియడ్లో మీకు ఏదైతే హెల్త్ ఇష్యూస్ వస్తాయో అవి మాత్రం కవర్ చేయటం కుదరదు. సో అందుకే నేను ఏమంటానంటే మేము ఇచ్చే సలహా ఏంటంటే మీకు ఇప్పుడు రకరకాల ఆప్షన్స్ వచ్చినాయి, క్యాష్ ఆప్షన్ ఉంది, ఈఎంఐ ఆప్షన్ ఉంది, and as well as loans వస్తున్నాయి, క్రెడిట్ కార్డ్, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. కాబట్టి మీరు లాంగ్ టర్మ్ పాలసీస్కి ప్లాన్ చేసుకుంటే లాంగ్ టర్మ్ ప్రీమియం పే చేయడానికి మీరు అవకాశం ఉన్నంత వరకు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. Because ఎందుకంటే ఈ రెన్యువల్ మిస్సింగ్ ఆప్షన్ అనేది, ఈ రెన్యువల్ ఏదైతే డ్యూ డేట్లో ఏదైతే ఉంటుందో అది మనం మిస్ అవ్వకుండా కంటిన్యూ కవరేజ్ అనేది ఉంటుంది. దీంతోపాటు చాలా ముఖ్యమైన పాయింట్, ఈరోజు ప్రతి ఫీల్డ్లో ప్రతి దాంట్లో కూడా ఫైనాన్షియల్ ఇన్ఫ్లేషన్ అనేది ఉంది, ఫైనాన్షియల్ ఇన్ఫ్లేషన్ అనేది ఉంది. ఇన్ఫ్లేషన్ ఏంటంటే మనం రెగ్యులర్గా వాడే ఇంట్లో యూజ్ చేసే ప్రొవిజన్స్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి, సిలిండర్ దగ్గర నుంచి మనం కొనే ప్రతి వస్తువు కూడా ఇయర్ ఆన్ ఇయర్ ప్రైస్ అనేది హైక్ అవుతానే ఉంది. సో అలానే health insurance, health medical inflation అనేది వీటన్నిటికన్నా కొంచెం ఒక పాయింట్ ఎక్కువే ఇన్ఫ్లేషన్ ఉంటుంది అన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా మెడికల్ ఇన్ఫ్లేషన్ అనేది ఎవరు మనం కంట్రోల్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే మెడికల్లో కూడా చాలా చాలా కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి, కొత్త మెషినరీ వాడాల్సి వస్తుంది, కొత్త డాక్టర్స్, కొత్త కొత్త డిసీజెస్ ఫైండ్ అవుట్ అవుతున్నాయి, వాటి మీద రీసెర్చ్, ఇవన్నీ కూడా చాలా చాలా సో మెనీ థింగ్స్ బ్యాకప్ కూడా ఉంది. కాబట్టి ఈ మెడికల్ ఇన్ఫ్లేషన్ బేస్ చేసుకొని హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ప్రీమియమ్స్ అనేది ఒకప్పుడులాగా స్టాండర్డ్ ప్రీమియమ్స్ అనేది మనం రెగ్యులర్గా ఇదే ప్రీమియం ఉంటుంది, ఇంతే పే చేయాలనేది మనం అష్యూరెన్స్ ఇవ్వలేకపోతున్నాం. అదే మీరు 3 years, 2 years, 3 years, 5 years premium pay చేసుకుంటే మీరు స్టార్ట్ చేసిన రోజు ఏదైతే ప్రీమియం ఉంటుందో అదే ప్రీమియం నెక్స్ట్ 5 ఇయర్స్ వరకు కూడా కంటిన్యూ అయ్యి మీరు ఫైనాన్షియల్గా కొంత సేవ్ అనేది చేసుకుంటారు. ఈ long term policy premium, long term premium pay చేయటం వల్ల మీకు ప్రీమియం ఎఫెక్ట్ ఒకటి సేవ్ అవుతుంది. దాని తర్వాత మీకు ఏదైతే కంపెనీ కూడా ఒక 5 to 10%, 15% వరకు కంపెనీ కూడా డిస్కౌంట్ ఇస్తుంది. సో రెండు రకాల మీరు బెనిఫిట్ పొందుతారు. And as well as EMI option ఉంది, క్రెడిట్ కార్డ్ ఆప్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే లాంగ్ టర్మ్ ప్రీమియం పే చేయడానికి అవకాశం ఉన్నంత వరకు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.